మన విజయవాడ నుంచి బిగ్ ఫిలింకి వెళ్ళిపోవాలి, ఓకేనా? సో విత్ ఇన్ 10 ఇయర్స్లో, ఓ my God, already అది కూడా అయిపోయింది యాక్టింగ్. ఓకే, సో నీ డైరెక్షన్లో మేము బిగ్ ఫిలింని ఇంకొక 10 ఇయర్స్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చా? Okay, so we are all waiting అనమాట. సరే, ముందుగా.
ముందుగా ఇక్కడ ఇచ్చేసినటువంటి పెద్దలకి అందరికీ నా నమస్కారాలండి. ఇంత గొప్ప అవకాశం ఇచ్చినటువంటి తెలుగు షార్ట్ ఫిలిం అసోసియేషన్కి ప్రతి ఒక్కరం కూడా చాలా కృతజ్ఞతలు తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో నేను ఈ షార్ట్ ఫిలిం ఫీల్డ్లోకి వచ్చినప్పటి నుంచి డైరెక్టర్గా కొన్ని తీశాను, బట్ కెమెరామెన్గా అండ్ ఎడిటర్గా దాదాపు 30 షార్ట్ ఫిలిమ్స్కి నేను వర్క్ చేశానండి. సో నేను ఎక్కడికి వెళ్ళినా సరే స్కూల్ ఉంటే ఓకే, స్కూల్ లేకపోతే మాత్రం వీడు ఎప్పుడు నా పక్కనే వస్తాడండి. ప్రతి షార్ట్ కూడా సజెషన్స్ కూడా ఇస్తాడు నాకు, డాడీ ఇది ఎలా ఉంటే బాగుంటుంది, ఇలా ఉంటే బాగుంటుంది అని. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఫుడ్ ఉన్నా లేకపోయినా సరే ఇబ్బంది లేకుండా నా పక్కనే ఉండి అన్నిట్లోనూ నాకు హెల్ప్ చేస్తాడు. స్టాండ్ తీసుకురా అంటే తెస్తాడు, వాటర్ తేనా తెస్తాడు, ఏది చెప్పినా చేస్తాడు. సో వీళ్ళని కొంచెం హైలైట్ చేద్దాం మా అమ్మాయిని అబ్బాయిని అని చెప్పేసి ఈ కాన్సెప్ట్ నేను తీసుకోవడం జరిగింది. దానికి మొత్తం కూడా మావాడేనండి. అంతా స్టోరీ ఇద్దరం కలిసి కూర్చొని స్టోరీ రాసుకోవడం కానీ ఎవరెవరిని ఆర్టిస్టులు అన్ని ఏర్పాట్లు మేమే చేసుకున్నాం.